ఆసిఫాబాద్లోని ఇందిరానగరు, ఆసిఫాబాద్ నుండి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఉన్నదన్నట్టు ఈ ఆలయము. లలితాంబాదేవి వెలిసినటువంటిది, ప్రత్యక్షంగా వెలిసినటువంటి లలితాంబ. బోల్ భవానీ మాతాకి జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీం నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీం నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీం నారాయణీం నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీం నారాయణీం నమోస్తుతే. లలితాంబ పడుకునే స్థలం అన్నట్టు ఇది. ఇక్కడ లలితాదేవి లలితాంబ నిద్రపోయి నిద్రపోతూ ఉంటుంది అన్నట్టు. హారతి రాత్రికి, పొద్దున హారతి, నైవేద్యాలు. తర్వాత విశేషం ఏమంటే ఇక్కడ మెట్లు ఉన్నాయన్నట్టు. ఇక్కడ మెట్లు ఉన్నాయన్నట్టు. ఈ మెట్ల ద్వారా కిందికి దిగి అమ్మవారిని దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ప్రతి సంవత్సరము అసలు ఎక్కడి నుండి నీళ్లు వస్తాయో తెలియయట. బుడ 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 నీళ్లు మంచిగా చక్కగా జలంతో ఇక్కడ నిండిపోతుందట ఈ అమ్మవారి దగ్గర. ఎంత విశేషమైనటువంటిది ప్రకృతి చూసారండి, ఆ భగవంతుని లీలలు, ఆ అమ్మవారి లీలలు. జై బోలో లలితాంబ మాతాకి జై.